అందరికీ నమస్కారం అండి. రేపు చైత్రమాసం షష్ఠి తిథి సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆసక్తికర విషయాలు కొన్ని తెలుసుకుందాము. శివపార్వతుల రెండవ కుమారుడు, వినాయకుడు తమ్ముడైన సుబ్రహ్మణ్య స్వామి. ఈయననే భక్తులు కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్, గుహుడు అనే పేర్లతో పిలుచుకుంటారు. కుమారస్వామి మాతృగర్భం నుంచి పుట్టినవాడు కాదు. కథాక్రమంలో పుత్రుడిగా పార్వతీ పరమేశ్వరులు స్వీకరించారు. ఆయన పుట్టుకకు కారణాన్ని తెలిపే కథే తారకాసురుడి కథ. తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, బలశాలి. అతని అరాచకాలు రోజురోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. అతన్ని చంపడం ఎవరి తరము కాదనే పరిస్థితి ఏర్పడింది. మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు ఆ రాక్షసుడిని బారి నుంచి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుని శరణు వేడారు. ఈశ్వర తేజాంశ సంభును వల్లనే ఇతని మరణం ఉంటుందని బ్రహ్మదేవుడు దేవతలకు తెలిపాడు. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రంలోకి ప్రవేశపెడతాడు. దానిని భరించలేక ఆ దివ్య తేజమును గంగానదిలో విడిచిపెడతాడు. ఆ తేజము ఆ సమయమునందు ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృతికుల దేవతల గర్భాన ప్రవేశిస్తుంది. ఆ రుద్ర తేజమును వారు భరించలేక పొదలలో విసర్జిస్తారు. ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడుగా ఉద్భవిస్తాడు. ఆ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతినిగా ఆ షణ్ముఖుణ్ణి అక్కున చేర్చుకుని కైలాసం తీసుకుని వెళ్తారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందున గంగేయుడని, షట్కృతికుల వారిని పెంచి పెద్ద చేసిన కారణంగా మరియు ఆరు ముఖాల కలవాడు అయినందువలన షణ్ముఖుడని, కార్తికేయుడని అంటారు. అతడు గౌరీ శంకరుల పుత్రుడగుచే అవ్వడం వల్ల కుమారస్వామి అని, సుబ్రహ్మణ్య స్వామి అని పిలుస్తారు. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠినాడు దేవసేనతో సుబ్రహ్మణ్య స్వామి వారి అత్యంత వైభవంగా వివాహం జరిపించాడు. కారణ జన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతలు కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వసైనాధ్యక్షుడిగా నియమించి పరమేశ్వరుడు శూలం మొదలైన ఆయుధాలను ఇచ్చారు. కారణ జన్ముడైన సుబ్రహ్మణ్య స్వామి నెమలి వాహనదారుడై ఆరు ముఖాలు 12 చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనస్సును మరో ఆరు చేతుల్లో బాణాలను ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలుస్తాడు. సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరిబిక్కిరి చేసి భీకర యుద్ధములో తారకాసుని సంహరించి విజయుడవుతాడు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని అంటారు. పెళ్లి కాని వారికి వివాహం జరిగి సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుందని, ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారని, సుబ్రహ్మణ్య స్వామి యొక్క కృప వల్ల సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి సహస్రనామాల్లోని ఇష్టమైన పేరుని వారి బిడ్డలకు పెట్టుకుంటారు. షష్ఠి నాడు కుమారస్వామిని తప్పక కొలుస్తారు. కనుక వీలైన వారు షష్ఠి తిథి నాడు కుమారస్వామి యొక్క ఆలయాన్ని దర్శిస్తే ఎంతో శుభదాయకమని చెబుతారు. ఓం నమః శివాయ. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. గోవింద హరి గోవింద.